మీకు సోరియాసిస్ ఎందుకు వచ్చింది? ఎందుకు మీరు? ఎందుకు ఇప్పుడే? మీరు ఇది జన్యుపరమైనదని చెప్పే ముందు, మీరు చిన్నపిల్లగా ఉన్నప్పుడు మీకు ఉన్న జన్యువులు ఇప్పుడు అదే ఉన్నాయి. కానీ అప్పట్లో మీరు అసలు అనారోగ్యంగా ఉండలేదు. ఈ వీడియోలో సోరియాసిస్కు సంబంధించిన కొన్ని జన్యువులు ఎందుకు యాక్టివేట్ అవుతాయో, దీన్ని ఎలా నివారించాలో మరియు వేగంగా ఇన్ఫ్లమేషన్ను ఎలా తగ్గించాలో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. కొన్ని శాస్త్రీయ పరిశోధనలను నేను సమీక్షిస్తాను. అలాగే నా కొంతమంది రోగులు సోరియాసిస్కు మూల కారణాలను ఎలా ఎదుర్కొని లక్షణాలను తగ్గించుకున్నారో లోతుగా వివరించాను. అందరికీ నమస్కారం, నేను doctor Chanu Dasari. Mind immunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లకు నేను ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వేలాది మంది రోగులకు వారి లక్షణాలను తగ్గించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం 6 వారాల్లోనే, క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండానే. మీరు చూడబోయే ఈ విషయాన్ని నేరుగా నా మైండ్ విత్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నాను. అక్కడ మీలాంటి వారు తమ సోరియాసిస్ లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా కూడా నేర్చుకుంటారు. ఇప్పుడు ఈ చిన్న వీడియోలో సోరియాసిస్ వంటి ఇన్ఫ్లమేటరీ వ్యాధి ఉన్నప్పుడు మూల కారణాలను సరైన విధంగా ఎలా గుర్తించాలో నేను మీకు చూపించబోతున్నాను. దుష్ట జన్యువులను ఏమి ప్రేరేపిస్తాయో, ఇది మీలో జరగకుండా ఎలా ఆపాలో, నిజంగా పనిచేసేది ఏమిటో కూడా నేను మీకు చూపించబోతున్నాను. అదనంగా సోరియాసిస్ ఇన్ఫ్లమేషన్కు మీ ప్రణాళికను రూపొందించేటప్పుడు దృష్టి పెట్టాల్సిన ఖచ్చితమైన 5 ప్రాంతాలపై మీకు చాలా ఉపయోగకరమైన సూచనలు ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా సమాచారం పొందుతారు. ఇవి సోరియాసిస్ ఉన్నవారు తమ లక్షణాలను శాశ్వతంగా తిరిగి మార్చుకోవాలనుకునే వారికి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు. ఇది నిజంగా ఉపయోగకరమైన సమాచారం, మీరు మరెక్కడా పొందలేరు కూడా. ఇప్పుడు సోరియాసిస్కు మూల కారణాల విషయానికి వస్తే, చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం చెడు జన్యువులే సోరియాసిస్కు కారణమని అనుకుంటారు. మీరు కూడా ఇలా ఆలోచించవచ్చు, జన్యువులే సమస్య అయితే నాకు ఈ సమస్యలు ముందే ఎందుకు రాలేదు? ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, సాధారణంగా మనుషులకు రోగ నిరోధక ప్రతిక్రియను ప్రేరేపించే జన్యువులు ఉంటాయి. ఈ రోగ నిరోధక ప్రతిక్రియలు హిస్టమిన్ వల్ల రావచ్చు, అవి ఆటో యాంటీబాడీలు వల్ల రావచ్చు, లేదా బి లేదా టి లింఫోసైట్స్ వల్ల రావచ్చు. ఇవి ప్రత్యేకమైన తెల్ల రక్త కణాలు. ఇవి అన్నీ కలిపి ఒక ప్రతిస్పందనను, అంటే మీ కణాలపై దాడిని మరింత పెంచగలవు. కాలక్రమేణా రోగ నిరోధక వ్యవస్థ ప్రేరేపించబడుతుంది. ఇది వాపు ద్వారా నెమ్మదిగా నష్టం కలిగిస్తుంది. నిజానికి వాపు వల్ల సోరియాసిస్ అసలు ఎప్పుడు ప్రారంభమైందో, లక్షణాలు ఎప్పుడు మొదలయ్యాయో ఖచ్చితంగా తెలుసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు మీరు దీని గురించి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో సుమారు 70 నుండి 80% భాగం మీ ఆంత్రాలలోనే ఉంటుంది. కాబట్టి మీరు సోరియాసిస్ వంటి వాపుతో కూడిన వ్యాధిని కలిగి ఉన్నప్పుడు మీ పేగులో లేదా మీ శరీరంలో ఎక్కడో ఒకచోట సమస్య ఉండే అవకాశం ఉందని మీరు నమ్మకంగా చెప్పొచ్చు. వాపును ప్రేరేపించే ఇతర కారణాలను కూడా మీరు పరిగణనలోకి తీసుకోవచ్చు.
కాబట్టి మనం లోతుగా వెళ్లే ముందు మీరు సోరియాసిస్కు సరైన పరిష్కారం కనుగొనడంలో మరియు త్వరగా ఫలితాలు సాధించడంలో నిజంగా ఆసక్తి ఉన్నట్లయితే, నేను నా క్లయింట్స్కు 6 వారాల్లో ఆరోగ్యాన్ని సాధించడంలో సహాయపడిన ప్రత్యేకమైన వ్యూహాలను మీకు వివరించే ఉచిత శిక్షణకు నమోదు చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో క్రింద ఉన్న లింక్ ద్వారా మీరు ఆ శిక్షణను పొందవచ్చు. ఇది మీకు ఎంతగానో సహాయపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు మీ ఇమెయిల్ను నమోదు చేసి ప్రారంభించడానికి ఒక పేజీకి తీసుకెళ్తుంది. మీకు తెలుసుకోవాల్సిన ప్రతిదీ అందులో ఉంది. ఇందులో ప్రత్యేకమైన సిఫార్సులతో కూడిన ఉచిత దశల వారీ మార్గదర్శిని, అలాగే మీలాంటి వారు తమ పరిస్థితులను పూర్తిగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న అనేక సహాయక కేస్ స్టడీలు ఉన్నాయి. ఇవాళ ఆరోగ్యంగా ఉన్న సోరియాసిస్ ఉన్న మీలాంటి వారు ఇప్పుడు తాము వ్యాధి నుండి పూర్తిగా బయటపడి ఎంతో మెరుగ్గా ఉన్నామని చెప్పగలుగుతున్నారు. ఇది మీరు ఇంట్లోనే స్వయంగా చేయడానికి పూర్తిగా అమలు చేయదగిన కార్యాచరణ ప్రణాళికతో వస్తుంది. కాబట్టి పేజీ పైభాగంలో మీ ఇమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. దాన్ని తప్పకుండా చూడండి. ఇప్పుడు నేను ముందుగా రికార్డ్ చేసిన ఈ వీడియోను చూడండి. ఇందులో సోరియాసిస్కు నిజమైన మూల కారణాలు ఏమిటి, వాటిని ఎలా గుర్తించాలో వివరించాను. ఈ భాగాన్ని కోర్సులో చేర్చాలా వద్దా అని నేను ఆలోచించాను, ఎందుకంటే కొంతవరకు ఇది ఒక సందేశాన్ని తగ్గించవచ్చని అనిపించింది. అంటే మీకు కొన్ని చెడు జన్యువులు ఉన్నా కూడా మైండ్ ఇమ్యూనిటీ పద్ధతిని అనుసరిస్తే వాటిని అధిగమించే అవకాశం మీకు ఉందని. అలా చెప్పిన తర్వాత కనీసం మీకు జన్యు పరిశోధనలో కొంత నేపథ్యం ఇవ్వడం విలువైనదే అని నేను నిర్ణయించాను. అయితే 1990లలో పూర్తి జన్యు క్రమీకరణ లేకముందు శాస్త్రవేత్తలలో భాగమైన కొన్ని జన్యువులను మాత్రమే గుర్తించగలిగారు. ఇప్పుడు మనం మొత్తం జన్యు క్రమాన్ని సీక్వెన్స్ చేయగలిగే స్థితిలో ఉన్నప్పుడు Genome Wide Association Studies అనే వాటిని నిర్వహించగలుగుతున్నాం. ఇవి ఒకే వ్యాధి ఉన్న పెద్ద సమూహాన్ని తీసుకుని ఆ సమూహంలో ఉన్న జన్యు మార్పులను సాధారణ జనాభాతో పోల్చి చూస్తాయి. ఇది ఎలా కనిపిస్తుందో మీకు చూపించే ఒక చిత్రం ఇది. ఇది మీకు పూర్తిగా అర్థం కాకపోయినా పట్టించుకోకండి. ఇక్కడ ప్రతి బొట్టు ఒక నిర్దిష్ట జన్యు మార్పుతో కూడిన జన్యు సముదాయాన్ని సూచిస్తుంది. ఒక వ్యాధికి ఒకే రకమైన చెడు జన్యు మార్పులు ఉన్నప్పుడు ఆ బొట్లు ఇలా వరుసలుగా గుంపుగా కనిపించటం మొదలవుతుంది. మల్టిపుల్ స్క్లెరోసిస్కు అనేక డజన్ల జన్యువులు సంబంధించాయని తేలింది. స్పష్టంగా ఇవన్నీ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలని నేను సిఫార్సు చేయను. ఇవన్నీకి లక్ష్యంగా ప్రత్యేక జన్యు చికిత్సలు అభివృద్ధి చేస్తాము. కానీ ఇప్పటికీ నేను మళ్ళీ జన్యువులు మరియు వాపు గురించి ఉన్న ఈ కాన్సెప్ట్ మ్యాప్కి తిరిగి రావాలనుకుంటున్నాను. మల్టిపుల్ స్క్లెరోసిస్కు అనేక మానవ జన్యువులు సంబంధించాయని ఉన్నా, నేను చెప్పినట్టు ఈ జన్యువులు మీరు ఎలా ప్రవర్తిస్తారు, ఈ ప్రేరణలకు ఎలా స్పందిస్తారు అనే దానిపై ఆధారపడి ఆన్ లేదా ఆఫ్ చేయవచ్చు అని గుర్తుంచుకోండి. రెండవది, శరీరంలోని ప్రతి కణం ప్రతి జన్యువును ఉపయోగించదు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీకు మంచి జన్యువులు లేదా చెడు జన్యువులు ఉన్నాయా, అవి వాపును కలిగిస్తాయా అన్నదానికంటే అవి ఎప్పుడూ ఆన్లో ఉండవు. మీరు వాటిని నియంత్రించగలరు, కానీ ఎలా అనేది నేర్చుకోవాలి. అదే చాలామంది డాక్టర్లు తెలియజేయడంలో విఫలమవుతారు.
వాళ్ళు మీకు ఎలా చేయాలో చెప్పరు. వాళ్ళు జన్యువులను నిందించి మందులు సూచించడంలో చాలా త్వరగా ఉంటారు, కానీ ఒక క్షణం కూడా ఆలోచించరు ఒక జన్యువు ఆన్ లేదా ఆఫ్ అవుతుందా అనే నియంత్రణ మార్గం ఉండొచ్చని. సరే, ఇప్పుడు చెప్పడానికి మంచి సమయం. ఇప్పటివరకు మనం మనిషి జన్యువుల గురించి మాట్లాడుతున్నాం, అవి ఆన్ లేదా ఆఫ్ చేయవచ్చు. కానీ గుర్తుంచుకోండి, మన శరీరం బిలియన్ల సంఖ్యలో సూక్ష్మజీవులకు కూడా ఆతిథ్యం ఇస్తుంది. ఈ సూక్ష్మజీవులు తమదైన DNA సముదాయాలను కలిగి ఉంటాయి. ఇవి వాపును కలిగించే పదార్థాలను ఉత్పత్తి చేయగలవు. ఈ సూక్ష్మజీవుల్లో కొన్ని మనకు సహాయపడతాయి, మరికొన్ని మనకు హాని చేస్తాయి. సరైన సమతుల్యతను సాధించడమే మన లక్ష్యం. నమ్మండి లేదా వద్దు, మన శరీరంలోని మొత్తం జన్యువులను కలిపితే కేవలం 1% మాత్రమే నిజంగా మానవ జన్యువులు. మిగిలిన 99% బ్యాక్టీరియా మరియు ఇతర సూక్ష్మజీవులవే. ఇవి ఎక్కువగా మన ప్రేగులు మరియు శ్వాసనాళాల్లో నివసిస్తాయి. జన్యువులను నిందించడాన్ని ఇష్టపడే వారికి చెప్పాలంటే, మీ జన్యువులు అంత చెడ్డవిగా ఉండకపోవచ్చు. మీ జన్యువులు బాగానే ఉండొచ్చు. మీకు కేవలం బ్యాక్టీరియా అసమతుల్యత ఉండొచ్చు. అదే పెద్ద సమస్యకు కారణమవుతోంది. కాబట్టి స్పష్టంగా ప్రేగుల ఆరోగ్యం ఇప్పుడు చాలా ప్రాధాన్యత పొందుతోంది. అందుకే వెల్నెస్ వర్గాల్లో దీనిపై పెద్దగా దృష్టి పెడుతున్నారు, ఎందుకంటే ప్రేగులు రోగనిరోధక వ్యవస్థకు ద్వారం లాంటివి. ఒక్కసారి ఊహించండి, మీ శరీరంలోని 99% జన్యు వైవిధ్యాన్ని అనుకూలంగా నియంత్రించగలిగితే మీకు ఎంతటి ప్రయోజనం లభిస్తుంది. నా వద్దకు వచ్చిన క్లయింట్లు తాము జీవితంలో ఎప్పుడూ ఇంత ఆరోగ్యంగా అనిపించుకోలేదని చెప్పారు. అది కేవలం కొన్ని వారాల పాటు నాతో పనిచేసిన తర్వాతే. కాబట్టి ఇది సాధ్యమే. దీనిని సాధించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, లేదా ఇది చాలా క్లిష్టమైనదిగా ఉండాల్సిన అవసరం లేదు. జన్యు సర్వేలు ప్రకారం బహుళ స్క్లెరోసిస్కు సంబంధించి డజన్ల కొద్దీ జన్యువులు ఉన్నాయి, కానీ వాటిని ప్రేరేపించే అంశాలపై మాత్రమే మనం దృష్టి పెట్టాలి. ఈ ప్రేరణలు అంటే ఆహారం, జీర్ణక్రియ, నిద్ర, ఒత్తిడి, వ్యాయామం. ఇవే ఐదు ముఖ్యమైనవి. గమనించండి, వీటిని నేను ప్రారంభంలో సూచించాను. ఈ పర్యావరణ ప్రేరణలను కలిపి ఎపిజెనెటిక్స్ అని పిలుస్తారు. ఇక్కడ ఎపి అనే ఉపసర్గ ఉన్నత స్థానం సూచిస్తుంది, ఎందుకంటే ఎపిజెనెటిక్స్ మన జన్యువులను నియంత్రిస్తాయి. నిజానికి మనకు నిజంగా ముఖ్యమైనది జన్యువులు కాదు, ఎపిజెనెటిక్స్నే, ఎందుకంటే ఇవన్నీ మన నియంత్రణలో ఉండే విషయాలు. ఇవి మన శరీరంలో ఎన్ని మంటలు ఉంటాయో నేరుగా ప్రభావితం చేయగలవు. ఈ కోర్సు శరీరాన్ని ఆరోగ్యంగా మార్చేందుకు ఈ ఐదు ముఖ్యమైన అంశాలను ఉపయోగించి వాటిని గరిష్టంగా వినియోగించేందుకు రూపొందించబడింది. అందువల్ల మీరు మీ సమయం, శక్తి, దృష్టిని ఎక్కడ పెట్టాలో అనుకుంటే ఇవే ఐదు అంశాలపై పెట్టాలి. ఇదిని ఒక్కసారి చూడండి. గట్లో 100 మిలియన్ న్యూరాన్లు ఉంటాయి. అలాగే ఇది శరీరంలో న్యూరో ట్రాన్స్మిటర్లను అత్యధికంగా ఉత్పత్తి చేసే భాగం. అందుకే దీనికి రెండవ మెదడు అనే బిరుదు వచ్చింది. ఇది 1 ట్రిలియన్ ఇమ్యూన్ సెల్స్కు కూడా ఆతిథ్యం ఇస్తుంది. అంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో ఎక్కువ భాగం వాస్తవానికి గట్లోనే ఉంటుంది. అయితే ఈ యాక్సెస్లోని మూడు భాగాలను అనుకూలంగా ఆప్టిమైజ్ చేయడానికి మనం ఉపయోగించుకోగల సూత్రాలు ఏమిటి?
మీరు మీకు అడగవలసిన అత్యంత ముఖ్యమైన సంబంధిత ప్రశ్న ఏమిటి? నేను ముందే చెప్పినట్లుగా సమాధానం ఈ ఐదు ప్రధాన ఎపిజెనెటిక్ పర్యావరణ ట్రిగర్లు: ఆహారం, జీర్ణక్రియ, నిద్ర, ఒత్తిడి, వ్యాయామం. ఇవి నేను చెప్పిన అదే ఐదు అంశాలు. ఈ విభాగాల్లో ప్రతి ఒక్కదానికి శాతం కేటాయించాల్సి వస్తే ఆహారం సుమారు మూడవ వంతు, జీర్ణక్రియ కూడా సుమారు మూడవ వంతు అని చెప్పగలను. కాబట్టి కలిపి చూస్తే ఇవి సగానికి మించి ప్రభావాన్ని చూపుతాయి. ఎందుకంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో ఎక్కువ భాగం మీ పేగులోనే ఉంటుంది. అలాగే మీ జన్యు వైవిధ్యం ఎక్కువగా మైక్రోబ్స్ రూపంలో మీ పేగులోనే ఉంటుంది. అందువల్ల మీ పేగులోకి ఏమి వెళ్తుంది, అక్కడ ఏమి జీవిస్తుంది, అక్కడి నుంచి ఏమి బయటకు వస్తుంది అనేదే శోథాన్ని నిర్ణయిస్తుంది. ఇంత సింపుల్గా చెప్పొచ్చు. ఈ ఐదు ప్రధాన అంశాల్లో మిగతావి నిద్ర, ఒత్తిడి, వ్యాయామం. ఇక్కడ నేను ఆరవ విభాగాన్ని కూడా చేర్చాను. ఇందులో పొగ త్రాగడం, దంత పరిశుభ్రత, ఇంకా ఇతర స్పష్టమైన అంశాల గురించి చర్చించడానికి. ఇవన్నీ ఈ దశలో అందరికీ స్పష్టంగా ఉండాలి, కానీ కొన్నిసార్లు అవి స్పష్టంగా ఉండవు. ఉదాహరణకి నా క్లయింట్లలో ఒకరికి రోగ నిరోధక సంబంధిత వ్యాధి ఉండగా పొగ త్రాగడం ఆమె పరిస్థితిని మరింతగా చెడగొడుతుందని ఆమెకు తెలియదు. మరొక క్లయింట్ మాత్రం క్రమం తప్పకుండా ఫ్లాస్ చేయడం లేదా మౌత్ వాష్ వాడడం చేయకపోవడంతో చివరికి అతనికి జాయింట్ నొప్పి మరియు నోటి పుండ్లు వచ్చాయి. ఇంకొకరు నిద్రలో శ్వాస ఆడకపోవడం, స్లీప్ అప్నియా మరియు తక్కువ టెస్టోస్టెరాన్తో బాధపడుతూ ఎప్పుడూ నిద్ర పరీక్ష చేయించుకోలేదు లేదా హార్మోన్లు పరీక్షించుకోలేదు. అందుకే ఈ ఆరవ మిశ్రమ విభాగాన్ని ఇక్కడ చేర్చాను, మీ ఆరోగ్యంపై గణనీయమైన ప్రభావం చూపే స్పష్టమైన విషయాన్ని మిస్ అవ్వకూడదని గుర్తు చేయడానికి. ఇప్పుడు నేను ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇది తరచూ వినిపిస్తుంది. మీకు ఒత్తిడి ఉంటే దానికి నెపం వేయకండి. కొంచెం ఒత్తిడి ఒక్కటే పెద్ద నష్టం చేయదు. దాని ప్రభావాలు పరిమితంగా ఉంటాయి. కానీ మీరు ఆ ఒత్తిడిని మీ జీవితంలోని ఇతర భాగాలపై ప్రభావితం చేయనిస్తే, ఉదాహరణకు అది చెడు ఆహారపు అలవాట్లు లేదా చెడు నిద్ర పట్టికలకు దారితీస్తే, అప్పుడు మీరు రోగనిరోధక వ్యవస్థ లోపం మరియు వాపుకు కారణమయ్యే పరిస్థితిని సృష్టిస్తారు. కాబట్టి ఒత్తిడిని మీరు నాశనం చేయనివ్వకండి. ఇది ఈ సమీకరణంలో చిన్న భాగమే, కానీ మీరు మైండ్-గట్ ఇమ్యూనిటీ పద్ధతిని పూర్తిగా నేర్చుకోవాలంటే ఈ ఐదు భావాల పట్ల మీరు గట్టి నిబద్ధతతో ఉండాలి. శాస్త్రీయమైన మరియు సానుకూల దృక్పథం మీకు వ్యాధిని అధిగమించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు ఆ ఐదు ప్రేరణల్లో మీకు అత్యంత ముఖ్యమైనది ఏది అని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి క్రింద కామెంట్స్లో నాకు తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి దీన్ని మీ ప్రియమైన వారితో పంచుకొని నా ఛానల్కు మద్దతు ఇవ్వండి మరియు సోరియాసిస్పై మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది Mind-Gut-Immunity Clinic నుండి డాక్టర్ Chanu Dasari. మళ్ళీ కలుద్దాం.